ఈ సిగరెట్ ఆల్కహాల్ నుంచి పిల్లల్ని ఏ విధంగా మొత్తం మన మెడిటేషనే కాదు, మొత్తం మనం మాట్లాడుకోవాల్సింది సమాజంలో ఉన్న సమస్యకి ఒక పరిష్కారం ఏ వైపు నుంచి వెళ్తే మనం దాన్ని ఒకవైపు తీసుకురాగలం మీ మాటల్లో.
నేను కూడా ఒక యూత్ అంటే నాకు నా +2లో ఈ ధ్యానంలోకి రావడం జరిగింది 95. సో I can understand ఇది మెడిటేషన్ ఇంపార్టెన్స్. ఒక యంగ్ ఏజ్లో మనం మెడిటేషన్కి వస్తే ఏం జరుగుతుంది, ఎంత రెస్పాన్సిబుల్ అని. సో మేడం అడిగారు ఈ మత్తు పదార్థాలు, not only cigarette, మరికొంచెం ముందుకెళ్తే మన ఇతర మత్తు పదార్థాలు. ఇవాళ రేపు మనం విన్నాం హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, కొన్ని స్కూల్ నేమ్ కూడా మనం తీయొద్దు. చాలా స్కూల్స్ దగ్గర స్కూల్లోనే, not only to youth, school స్టేజ్లోనే మనకు అవన్నీ కూడా ఆ సిగరెట్స్ అవన్నీ అమ్ముతూ ఉన్నారు అని చెప్పి అని. సో ఇక్కడ ఎక్కడ వస్తుంది గ్యాప్? అగైన్ దీని రూట్స్ మనం చూసుకుంటే ఏదైతే వాళ్ళకి ఆ మత్తు, ఆ మత్తుకే కదా వాళ్ళు బానిస అయ్యేది, ఒక ఎంజాయ్మెంట్, టెంపరీ తాత్కాలికమైన ఒక మత్తు. దానికన్నా మత్తునిచ్చే కిక్కునిచ్చేది ఏదో వాళ్ళ జీవితంలో ఉంటే వాళ్ళు దాని వైపు పోరు. అంటే ఎక్కడో ఆ గ్యాప్ వాళ్ళకి ఇంట్లో వస్తుంది. ఆ ప్రేమ, ఆ మత్తు, ఆ గమ్మత్తుని చూపించేది ఏదో వాళ్ళకి దొరకనప్పుడు ఇది బయట దేంట్లోనో ఉందేమో అనుకొని ఆ ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్కు, ఆ సామూహిక దీంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అదే ఇంట్లోనే తల్లిదండ్రులు కానీ ఒక 12 ఏళ్ళు 11 ఏళ్ళు వచ్చిన పిల్లలతోటి ఫ్రెండ్లీగా తయారయ్యి వాళ్ళు కూడా ఆ ఏజ్ క్రాస్ చేసినప్పుడు ఎలాంటి హార్మోన్ చేంజెస్, ఎలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ వాళ్ళు కూడా గురయ్యారో ఫ్రెండ్లీగా వాళ్ళతో షేర్ చేసి డిస్కస్ చేసినప్పుడు వీళ్ళన్నీ ఓపెన్గా చెప్పగలుగుతారు వాళ్ళకి ఏదన్నా ఉన్నప్పుడు. అక్కడ అది ఎప్పుడైతే షేర్ అయిందో ఈ టెంపరీ మత్తులో వాళ్ళు ఏదైనా మర్చిపోవాల్సిన అవసరమో దాంట్లో ఆనందాన్ని ఎత్తుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉండదు. ఈ ఆల్కహాలు are ఈ మన సిగరెట్స్ ఇదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సొసైటీ ఇన్ఫ్లుయెన్స్, మూవీస్, మీడియా, దాన్ని మనం స్టాప్ చేయడానికి మన చేతుల్లో లేదు కదా. ఇమ్మీడియట్గా ఇప్పుడు అదంతా స్మోక్ చేస్తేనే హీరోయిజం లాగా చూపిస్తున్నారు. మనం ఏ రీల్ తీసుకోండి, ఇది తీసుకోండి, అక్కడ వేస్తారు పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరమని. కానీ అక్కడ చూపించే హీరోయిజం మనల్ని ఎక్కువ ఏది చూస్తామో అది మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో మన పిల్లలకి మనం ఎలాంటి మనం చూపిస్తున్నాము, ఎలాంటి పరిధులు మనం వాళ్ళకి ఏర్పరుస్తున్నాం, ప్రేమ సరిహద్దులు అంటాం. ఇవన్నీ ఎప్పుడైతే ఉంచి దాన్ని చేసి అది హీరోయిజం కాదు, హీరోయిజం అంటే రియల్ హీరోయిజం ఏంటి అనే డిస్కషన్ వాళ్ళకి ఆ ధ్యానము, ధ్యానం కన్నా కూడా ముఖ్యంగా వీళ్ళు స్నేహితుల్లాగా వాళ్ళతో ఉండడం, అప్పుడు మాత్రమే వాళ్ళన్నీ ఓపెన్గా షేర్ చేసి ఆ ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ లేదా మీడియా ఇన్ఫ్లుయెన్స్లోకి వాళ్ళు వెళ్లకుండా ఉంటారు. సో ఇది మాత్రమే దానికి పరిష్కారం. సో ఒక మత్తు కన్నా ఇంకేదో మత్తును కలిగించే ఇదిని వాళ్ళు వాళ్ళకి పరిచయం చేయగలగాలి. ఆ గ్రూపు, ఆ కమ్యూనిటీస్లోకి వాళ్ళని తీసుకెళ్ళగలగాలి మేడం.